అన్న చాలా హ్యాపీగా అనిపించింది అన్న. ఫస్ట్ ఫస్ట్
మనిషి బ్రతుకుండాలంటే ఉండాలి శ్వాస. ఈ సినిమా హిట్ అవుతుందని ఒక చిన్న ఆశ.
అన్న thanks అన్న.
ఎలా అనిపిస్తుంది ఆడియన్స్ దగ్గర సినిమా?
అంటే ఈ ఎక్స్పీరియన్స్ ఇలా ఉంటుందని నాకు అసలే తెలియదు చారి అన్నట్టుంది. ఆడియన్స్ ఇలా కూర్చొని చూడటం నేను ఫస్ట్ టైం, చాలా బాగా అనిపించింది. అండ్ స్టార్టింగ్ చాలా మంది అన్నారు కదా, అంటే లైక్ వల్గర్ జోన్ లో ఉంటుంది అది ఇదని, అందరు ఒపీనియన్స్ మారాయి. అంటే సినిమా లాస్ట్ వరకు చూసిన తర్వాత చాలా మంది ఒపీనియన్స్ మార్చుకున్నారు. Complete out and out entertainer అని చెప్పేసి చాలా మంది ఒప్పుకున్నారు. అండ్ థియేటర్ లో అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారా అన్న?
ఫ్యామిలీ ఆడియన్స్ ఇండివిజువల్ గా రావచ్చు అన్న, కలిసి చూడడం మేబీ కొంచెం అన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వచ్చు. బట్ కొంతమంది బ్రాడ్ మైండ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా వస్తారు. ఇండివిజువల్ గా చూడమని నేను రికమెండ్ చేస్తున్నాను.
ఫ్యామిలీ రావద్దంటారు, బయట ఆడియన్స్ చూడొచ్చు హ్యాపీగా.
అవి చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు, ఫ్యామిలీ కలిసి అంటున్నాను నేను. ఫ్యామిలీ చూడండి డెఫినెట్ గా. ఇప్పుడు ఫ్యామిలీస్ అందరూ కూడా ఏజ్ దాటి వచ్చిన వాళ్ళే, బట్ ఫ్యామిలీ కలిసి చూడాలి లేదా అనేది వాళ్ళ బ్రాడ్ మైండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఎంటర్టైన్మెంట్ అయితే 100%. అంటే నా ఏజ్ కూడా అంతే అన్న. చాలా చాలా బాగా అనిపించింది అన్న, చాలా హ్యాపీ అనిపించింది నా క్యారెక్టర్. అంటే అంత పేలుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎండ్ ఆఫ్ the day డుండి character ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తే మొమెంట్స్ వచ్చాయి. అండ్ మా డైరెక్టర్ కి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను, ఈ క్యారెక్టర్ ఇంత బాగా డిజైన్ చేసినందుకు. అండ్ ఇది నేను చేయగలను అని నమ్మినందుకు.
బట్ మీరు కొన్ని సీన్స్ యాక్ట్ సిరి గారితో చూస్తే మాకే భయం వేస్తుంది, మీకు ఎలా అనిపించింది?
అయ్యో సిరి క్లీన్ భయం మీకింది కన్నా. సినిమా అయిపోయిన తర్వాత సిరి వచ్చి హగ్గిచ్చి చాలా బాగా చేశారు. అది ఇది అని. లేదు లేదు, అంటే తను బ్రాడ్ మైండ్ తో ఆలోచిస్తుంది. సినిమా ప్రొఫెషన్ అనే విషయానికి వచ్చినప్పుడు తను ఎలా సపోర్ట్ చేస్తుందో నాకు తెలుసు కాబట్టి నాకైతే ఆ భయం
చూస్తున్నప్పుడు ఏమైనా కామెంట్స్ చేశారా?
లేదు, నవ్వుతుంది. నేను భయపడుతున్నా మధ్య మధ్యలో సిరిని ఇలా చూస్తున్నా, ఎలా నవ్వుకుని అంటుంది. Thank you, బాగుందన్న. అయ్యో ఏముండవు అన్న.
ఒక్కటే మాట మేడం,
మంచిగా వచ్చారు.
మేడం ఒకటే మాట, ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నా దగ్గర లేదు కారు. సినిమాలో వర్జినిటీ పోగొట్టుకోవడానికి హీరో చేసిండు వారు, నా గుండెల్లో ఉంటారు మిత్రా శర్మ గారు అంతే. రోడ్ మీద పోతుంది ఆటో, రోడ్ మీద పోతుంది ఆటో, ఎప్పటికీ ఎల్లకాలం ప్రేక్షకుల గుండెల్లో ఉంటారు మిత్రా శర్మ గారి ఫోటో ఫోటో అంతే మేడం.
నిజంగా చెప్పండి,
ఏం IPHONE ఏమవుతుంది మేడం? మీరే
చిన్న సినిమా వచ్చినా కూడా ఒక IPHONE ఇచ్చినంటే ఇవాళ రేపు అంటే ఒక 60,000 ఇచ్చినంటే చాలా great madam.
For this movie.
బాబు నీ పేరేంటమ్మా? సతీష్. కంగ్రాచులేషన్స్.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఫీల్ అవుతున్నా. సినిమా చూసిన నుండి ఇట్లా మనీ ఇట్లా IPHONE అట్లా అంటున్నారు కదా, ఇది ఏమన్నా ఫేక్ ఉంటదేమో ఏమన్నా అట్లా అంటూనే ఉంటారు. కానీ ఇట్లా ఇస్తారు ఇవ్వరు అని డౌట్లు ఉంటాయి. కానీ మేడం మీద కానీ, ప్రొడ్యూసర్ సార్ మీద కానీ, డైరెక్టర్ సార్ మీద కానీ కాన్ఫిడెన్స్ తో ఒకసారి వెళ్తే పోయేది ఏముంది. నార్మల్ గా అయితే 350 రూపీస్ పోతాయి అంతే.
కోసం రాలేదు, IPHONE కోసం వచ్చావు.
అట్లా ఏం కాదు, టీం అందరూ అంత ఇన్స్పిరేషన్ గా అట్లా చెప్పడం అంటే, కాన్ఫిడెన్స్ గా చెప్పడం అంటే నార్మల్ విషయం కాదు. ఒక IPHONE కొనాలి అంటే 50,000 60,000 పైనే ఉంటుంది. అది 11 ఐఫోన్స్ ఇవ్వాలి అంటే నార్మల్ విషయం కాదు. అలాగే మనీ ట్రైన్ అనేది కూడా చేశారు లోపల, మేము కూడా చూసాము. అది చాలా ఫీల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మూవీ అయితే చాలా చాలా సూపర్ గా ఉంది. ఇంకా మేడం అయితే ఇంకా సూపర్ సూపర్.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
సతీష్.
సతీష్ గారు, IPHON వచ్చింది కదా, ఇలాంటి చిన్న అంటే సినిమాలకి జనాలు రాని టైంలో ఇలా ఐఫోన్స్ ఇలా పెట్టి జనాలు రప్పిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది కాన్సెప్ట్?
వన్ సెకండ్, జస్ట్ మీరు ఓపెన్ చేసేయండి దీన్ని.
IPHONE ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసి జనాల్ని రప్పించడానికి 60,000 ఫోన్ అయితే ఇయ్యం కదా.
ఇలాగే IPHONE ఓపెన్ చేస్తున్నాడు.
IPHON వచ్చింది కదా, అదృష్టంగా భావిస్తున్నారా?
బాబు నువ్వేం పని చేస్తావమ్మా?
ఏం పని చేస్తావు?
నేను స్టార్ మా ఛానల్.
ఎక్కడ బ్రో?
ఎస్, జాగ్రత్త, కింద పడకుండా చూసుకోండి. ఇది సెకండ్ IPHONE. ఇంకా 9 ఐఫోన్లు ఇవాళ రేపట్లో మీకు వచ్చేస్తున్నాయి. థియేటర్లో కూడా చాలా థియేటర్లో డబ్బుల వర్షం మొదలైంది. చాలా మంది నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. డబ్బుల వర్షం పడినోళ్ళు వీళ్ళందరి నుంచి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ ఫోన్లు డబ్బుల కంటే కూడా మూవీ అనేది 100 రెట్లు గిఫ్ట్ సార్. మేము ఇంత హ్యాపీగా ఈ రోజుల్లో యూత్ఫుల్ మూవీ చూడలేదని మాకు అప్లాడ్స్ వస్తున్నాయి. Thank you మీకు అందరికీ, అభిమానానికి thank you so much.
మీరే వాడతారా, ఎవరికైనా ఇస్తారా?
అది ఇవాళ రేపట్లో మొత్తం ఇచ్చేస్తాం అన్ని. అంటే లక్కీ ర్యాండమ్ ఆడియన్స్ కి టికెట్ కొన్న వాళ్ళందరూ. ఇంకా పెంచొచ్చు ఆఫర్లు కూడా, సాయంత్రం డిసైడ్ చేస్తాం.
virgin boys వీళ్ళకి ఎంత ఉపయోగం లేదు కానీ నీకైతే చాలా ఉపయోగం. గుర్తుండిపోద్ది సినిమా.
చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా. virgin boys movie కూడా చాలా అంటే వర్గర్ గా ఉంది అట్లా అట్లా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వన్ ఏంటంటే సినిమా చూసి ఎట్లా ఉంది అన్నది.
సతీష్ గారు, సతీష్ గారు.
ఈ రోజు మన ఎక్స్క్లూజివ్ ఒక వ్యక్తితో ఉన్నాము. తన వర్జిన్ బాయ్ సినిమా వచ్చి 10,000 లక్కీగా కొట్టడం జరిగింది. తన మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పు, అసలు మీ పేరేంది, మీ ఊరేంది, అసలు ఎట్లా వచ్చింది 10,000?
నా పేరు శంకర్ అని, నేను కూకట్పల్లి నుంచి వచ్చాను. నేను కామన్ పీపుల్ని. నేను జెన్యున్గా బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకొని నేను మా బామ్మర్ది రావడం అయితే జరిగింది. ఇదిగో నా టికెట్ సినిమా వాళ్ళు పంపించారు, వాళ్ళు పంపించారు, వీళ్ళు పంపించారు. జెన్యున్గా మా బామ్మర్ది నేను G1920 ticket book చేసుకుని వచ్చాం. అసలు ఈ కాన్సెప్ట్ అనేది కొత్తగా ఉంది, ఇస్తారా ఇవ్వరా అసలు ఏంటి అని కథ అని చెప్పి తెలుసుకుందామని వచ్చాను. కాన్సెప్ట్ వైజ్గా చూస్తే దానివల్ల అయితే మనకి ప్రైజ్ మనీ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు దాకా ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడా లేదు, ఇలాంటి థాట్ ఎక్కడా తీసుకురాలేదు. ఇది ఇస్తారా ఇవ్వరా, ఏదో సినిమా అట్రాక్షన్ కోసం వాళ్ళు పెట్టారు అనుకున్నాను, కానీ నిజంగానే వస్తాయనేది.
ఇప్పుడు ఎట్లా డబ్బులు ఎట్టించారా అన్న? డబ్బులు పిలిచి ఇచ్చారా, ఇక్కడ సీట్లో పెట్టారా?
అన్న ఇగో అన్న, నా ర్యాండ్ నేను టికెట్లు కూడా చూపిస్తున్నాను అన్న. ఇగో అన్న, నేను మా బామ్మర్ది ఇద్దరం వచ్చామన్నా. ఇదిగో అన్న.
మీరు ఏదో జెన్యున్ కదా?
జెన్యున్, ఇగో అన్న, జెన్యున్ గా చెప్తున్నా. ఇగో నా టికెట్లు అన్న.
అలాగే ఇచ్చేస్తే 10,000 ఎప్పుడు వెళ్ళిపోయాను కదా మీ అందరి ముందు.
అనుకుంటారు కదా, అంటే
వాళ్ళు ఏదో ఇంకా గోల గోల చేస్తారు. నేను అసలు నాకు నోట్లో మాట కూడా రావట్లేదు.
అనుకోవడం తప్పే ఉంది బాసు.
నేను అదే అన్నా, నాకు నోట్లో మాట కూడా అందుకే రావట్లేదు.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే వాళ్ళ మనిషినే పిలిచి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి బయట వాడికి కూడా ఇష్టం లేక.
అదే మీరు చెప్పండి అన్న, మీరు జెన్యున్గా తీసుకున్నారు కాబట్టి అసలు ఎట్లా 10,000 కౌంట్ చేసినావా?
నేను జెన్యున్ గా తీసుకున్నాను కాబట్టి నేను కౌంట్ చేశానన్న. ఇప్పుడే కౌంట్ చేశాను ఒక మీడియా ముందు.
ఓకే, ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు?
10,000 ఉన్నాయన్న. నేను
virgin boys సినిమా వచ్చిన తర్వాత 10,000 రావడం జరిగింది నీకు, ఏం చెప్పదలుచుకున్నావు? సినిమా నీకు నచ్చిందా లేక ఉత్త డబ్బుల కోసం వచ్చినావు?
సినిమా పరంగానే వచ్చాను. ఈ కాన్సెప్ట్ నిజమా కాదని తెలుసుకుందామని వచ్చాను ఫస్ట్ నేను. ఈ కాన్సెప్ట్ అనేది ఏంటి, కాన్సెప్ట్ నిజంగా నిజంగా పడతాయా డబ్బులు, మన మీద పడతాయా, అందరి మీద పడతాయా, ఒకరికే ఇస్తారు, ఎలాగ ఇస్తారని తెలుసుకుందామని అయితే వచ్చాను. కానీ నా సీట్ కింద ఉన్నాయన్న ఈ డబ్బులు. నేను ఇది మాటలో చెప్పలేకపోతున్నాను. నేను అదే అన్నా కదా, ఇప్పుడు వాళ్ళు ఏర్పాటు చేసుకుని అయితే ఈ వాటి గోల గోల చేసి గందరగోళం చేసేస్తారు. కామన్ పీపుల్ మాట్లాడతాడు 10,000 దొరికితే. చెప్పండి, మీరే చెప్పండి నిజాయితీగా.
మాట్లాడు. అవును కరెక్ట్.
కామన్ పీపుల్ అయితే 10,000 దొరికితే మాట్లాడుతుంది. నేను ఇప్పుడు కామన్ పీపుల్ కాదా? మరి వాళ్ళు అడుగుతున్నారు ఏదో క్వశ్చన్, వాళ్ళు ఏదో వాళ్ళు అనుకుంటున్నారు,
ఇప్పుడు 10,000 వచ్చినందుకు హ్యాపీ ఫీల్ అవుతున్నావు లేక IPHONE రావడానికి బాధపడుతున్నావు?
ఏదో ఒకటైతే వచ్చింది కదన్న.
ఏదో ఒకటి వచ్చింది. నువ్వు అసలు ఎంత టికెట్కి ఎంత పెట్టావు, నీకు ఎంత వచ్చినాయి?
మా ఇద్దరు టికెట్ కలిపి 400 అన్న టికెట్, 10,000 అన్న.
400. కానీ ఇప్పుడు నీకు వచ్చినాయి ఎంత? ఎంత పోయింది నీకు?
400 పోయిందన్న, 9,600 ఉందన్న నాకు.
ఓకే, అంటే దీన్ని బట్టి సినిమా రావాలనుకుంటారా ఇప్పటి నుంచి?
నేను అదే అన్న, నాకు ఇంకా ప్రతి సినిమాకి ఇలాంటి కాన్సెప్ట్ మీద అయితే అందరూ వస్తారు కదా, నేను ఒక్కనే కాదు.
సరే, ఈ డబ్బులతో ఏం చేస్తావు?
అన్న 10 మందికి భోజనం పెడతాను.
ఎందుకు నీకు పెళ్ళైందా?
అదే 10 మందికి భోజనం పెట్టి నేను అయ్యిందన్న. నాకు చిన్న పాప కూడా ఉందన్న.
పిల్లలు ఉన్నారా? బాబు కూర్చుని 10 మంది భోజనం నువ్వేం చేస్తావు?
అంటే నాకు దేవుడు వరం ఇచ్చాడు, నేను 10 మందికి ఇస్తే అన్న 10 రూపాయలు ఇచ్చా, మనం 2 రూపాయలు దానం చేసుకుందాం.
పిల్లలు ఏ అది 1,00,000 రూపాయలు కాదు, 10 మంది నీ ఫ్యామిలీ చూసుకో ఫస్ట్. చెప్పాను కదా, ఆకలి కూడా పెట్టు.
అంటే
ఆకలి ఉన్న వాళ్ళకి పెడతాను 10 మందికి కూడా, ఏది వృద్ధులకి.
ముందు నీ ఫ్యామిలీ చూసుకుంటే చాలు.
నేను అదే అన్న 10 మంది కడుపు నింపుతాను, తర్వాత నేను తింటాను.
సినిమా 400 పెట్టావు, అర్థమైందా? సినిమా 400 పెట్టొచ్చావు, 10,000 దేవుడు ఇచ్చాడు.
సో బ్రో ఇప్పుడు ఏం చెప్పాల్సి బ్రో?
నీ ఫ్యామిలీని చూసుకో, వాళ్ళు సంతోషం ఉంటారు,
నేను అదే అన్న అంటుంది.
ఆయన ఇష్టమని ఆయన ఏం మనకి ఎందుకే వదిలేసి.
బయట వాళ్ళం కాదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు సినిమా గురించి?
ఇప్పుడు
నీకు నచ్చిన సినిమా మరి?
సినిమా అయితే చాలా బాగుంది, చాలా బాగుంది అన్న. సినిమా అసలు బాగాలేదని చెప్పు.
అన్నం తిని లేదు భయ్యా.
సినిమా కూర్చుంటే కదలకుండా కూర్చుంటారు సినిమాకి.
వన్ ఇచ్చి కదా నా సినిమా చూశాను.
సినిమా కదలకుండా అలా కూర్చోబెట్టు. సినిమా వెళ్ళిపోతే ఏ కామెడీ సీన్ మిస్ అయిపోతాం, ఏం నెక్స్ట్ ఏం జరిగిద్దని మిస్ అయిపోతాం అని ఆలోచిస్తాం తప్ప సినిమా ఏం జరగదన్న.
వచ్చిన బాయ్ సినిమా చూశాను అన్న. వన్ ఇచ్చి కదా నాకు డబ్బులు రాలా సినిమా చూసా
సినిమా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది అన్న.
అన్న.
సో ఇదండి, తను ఏమంటా అంటే నాకు వచ్చిన 10,000లో నేను 10 మందికి సహాయపడతా, అన్నదానం పెడతాను అనేది జరిగింది. సో నిజం సినిమా ప్రేక్షకులు, సినిమా అభిమానులు అంటే వీళ్ళు అని చెప్పుకోవచ్చు. నిజంగా చాలా గొప్ప మనసు అనేది. నిజంగా ఇలాంటి ఈ రోజు సక్సెస్ గా ఫీల్ లక్కీ అని చెప్పుకోవచ్చా మిమ్మల్ని?
చాలా లక్కీ అన్న, మామూలు లక్కీ కాదన్న. చాలా అంటే చాలా లక్కీ చెప్తున్నా కదా, చాలా అంటే చాలా లక్కీ. ఇప్పుడు లైక్ వాళ్ళు ఏదో అన్నారు, ఏదో అన్నారు కదా, మనకి దేవుడు 10,000 ఇచ్చాడు. లేనివాడు 10 మంది పొట్ట నింపితే రేపు పొద్దున్న ఇంకోసారి ఇస్తాడు మళ్ళీ. అంతేగాని మనకు వచ్చినాయి కదా, మనం చదువుకొని మన జాబులు పెట్టుకొని మనం తినేసుకుందాం అంటే అలా కుదురుతుందా?
వాళ్ళు మీ నంబర్ తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇవ్వమని అడిగితే ఏమన్నా ఇచ్చే ఛాన్స్ ఉందా?
అసలు ఏమన్నా కదా, నేను ఇక్కడి నుంచి పారిపోతాను కదా, నేను అడ్రస్ కూడా తెలియదు కదా వాళ్ళకి.
మళ్ళీ నంబర్ వాళ్ళు తీసుకున్నారా?
ఏం తీసుకోవాలి అసలు? నా నెంబర్ కానీ నా పేరు అడిగారు, నా ఏరియా అడిగాడు, వీరో తీసుకున్నారు అంతే.
అంతే.
థియేటర్లోనే తీసుకున్నారు.
థియేటర్లోనే తీసుకున్నారు. అది కూడా నా ఫోన్ నెంబర్ కన్నా ఏమీ ఎవరికి ఇవ్వలేదు, నన్ను ఎవరు అప్రోచ్ అవ్వలేదు, వాళ్ళ టీం కూడా అప్రోచ్ అవ్వలేదు.
ఇప్పుడు చెప్పండి, మీరు ఈ డబ్బులతో ఏం చేస్తారు మీరు?
చెప్తున్నాను కదన్నా, 10 మందికి భోజనం పెడతాను, మిగిలిన నా ఇంట్లో ఖర్చులు చూసుకుంటాను.
Great, great, great. So ఇదండి తన మాటలు చెప్పడం జరుగుతుంది. అంటే 10,000 వచ్చినాయి, 10,000 10 మంది సాయం చేస్తాం.
కిస్సులు ఉంటాయన్న, చాలా బాగుంటాయి.
<laughs> ఇది చూడండి, 18 కిస్సులు ఉన్నాయంట, 18 కిస్సులు చాలా బాగుంటాయి. సినిమా అయితే నాకు నచ్చింది కదా?
చాలా బాగుంది.
ఎంత ఇస్తారు rating?
4.2.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV. Subscribe LGT.